హాయ్ అండి, Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ city prime location Poranki class and decent ఏరియాలో 262 గజాల ఎక్సలెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ హౌస్ మీరు డైరెక్ట్గా చూస్తే అస్సలు వదిలిపెట్టరండి. అలాగే ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే విజయవాడ city municipality Poranki Sitapuram colony class and decent ఏరియాలో ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి 5.5 సెంట్లలో దగ్గరుండి కట్టుకున్న అందమైన ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో 1,35,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు వచ్చింది. అలాగే ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. ఇది సీతారామ కాలనీ అనేది class and decent area, villas houses మాత్రమే ఉంటాయి. ఇది గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ వెంచర్ కాబట్టి ఎవరైతే ఒక బిగ్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.